బాబాయ్, తాతయ్యకి చెప్పు, నాకు ఈ ఒక్క పని చేసి పెడితే ఆయన ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతాను.
చిల్లర కోసం అక్షయ పాత్రని వదులుకుంటున్నావు సాగర్. 7 తరాలు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి పెట్టుకుని ఎవరో ఇంట్లో పనోళ్లా బతుకుతున్నావు. ఎవరి కోసం ఇదంతా?
ఆస్తి కన్నా ముఖ్యమైనవి ఇంకా చాలా ఉంటాయి బాబాయ్, అది నీకు చెప్పినా అర్థం కాదు.
కానీ ఆ అఖిల నీకు డైవర్స్ ఇద్దాం అనుకుంటుంది. సాగర్.
బాబాయ్, అఖిల మీద లేనిపోనివి చెప్పి తనని నాకు దూరం చేయాలని చూడొద్దు. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను, అది మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి
అంటూ సాగర్ ఏం చేయాలో తన బాబాయికి చెప్పాడు. అది విన్న అతనికి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టయింది. అతను వింటున్నది నిజమేనా అన్నట్టు భయం వేసింది.
నువ్వేం మాట్లాడుతున్నావు సాగర్? వద్దు, అలా చేయకు ప్లీజ్.
ఇక ఈ సాగర్ అంటే అందరికీ తెలిసేలా చేస్తా.
వెంటనే డౌన్లోడ్ చేసుకోండి pocket fm.